ఒక గ్రామంలో రామారావు అనే ఒక వంటవాడుంటాడు. అతనికి కొత్తగా పెళ్ళయింది. భార్య పేరు నాగలక్ష్మి. అతడికి తల్లి జయమ్మ ఉంది. అతనిది సాధారణ మధ్యతరగతి కుటుంబం. ఆ రోజు వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు నాగలక్ష్మి భర్త దగ్గరికొచ్చి, ఏవయ్యా, ఈ జోరు వానకి వేడివేడిగా వాము పెట్టిన మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయ పకోడీలు వేసుకుని తింటుంటే కమ్మగా ఉంటుందనుకో. భార్య ఆ మాట చెప్పగానే నోట్లో లాలాజలం ఊరిపోతుంది రామారావుకి. కళ్లతోనే వాటిని ఆరగిస్తున్నట్టు ఊహల్లో తేలిపోతాడు. రామారావు పిసినారోడే కాని మంచి తిండిబోతు. తిండంటే అతనికి మహా ఇష్టం. ఆ ఇష్టంతోనే వంటవాడిగా మారాడు. వంటవాడైతే ఎంచక్కా రకరకాల వంటలు తృప్తిగా భుజించొచ్చని. కాని ఏం లాభం, మరుక్షణం వాటికయ్యే ఖర్చు కళ్ల ముందు కదలాడడంతో ఉస్సూరుమంటాడు రామారావు. అతని జిహ్వ ఆనందం మటుమాయమైపోతుంది. అది గమనించిన నాగలక్ష్మి, అదేంటయ్యా అలా డీలా పడిపోయావు? కోరిక పుట్టిన ఆహారాన్ని తినలేని పరిస్థితి ఉన్నప్పుడు డీలా పడక ఇంకేం చేస్తాడు? అంత పరిస్థితి మనకేముందత్తయ్యా, ఎవరికీ షుగరు, బీపీ మరే ఇతర రోగాలు లేవు కదా, తృప్తిగా తినొచ్చు. దానికి సమాధానం వాడే చెప్తాడు విను.
అమ్మో, వాటికి బోలెడంత ఖర్చు అవుతుంది. నూనె, శనగపిండి, ఉల్లిపాయలు, బజ్జి మిరపకాయలు వగైరా కొనాలి. అసలే రేట్లు మండిపోతున్నాయి.
రేట్లు మండిపోతున్నాయని చెప్పి కొనకుండా తినకుండా ఉంటామా ఏంటయ్యా? ఓహో, ఏమనుకుంటున్నావు నా కొడుకు రామారావంటే? వాడి చరిత్రలో ఇంతవరకు వాడి సొంత డబ్బుతో కొని తిన్న దాఖలాలే లేవు.
నిప్పుల్లో కిరోసిన్ పోయడానికి మాత్రం నువ్వు రెడీగా ఉంటావే అమ్మా. కాసేపు నోరు మూసుకో.
అంటే కోరికల్ని చంపుకొని బతకాలా?
చచ్చా, అలా ఎందుకంటాను? కట్టుకున్న భార్య కోరిక తీర్చలేని వాడు కూడా మొగుడేనా?
ఆ మాటకి సంతోషంగా నాగలక్ష్మి, అయితే కొట్టుకెళ్ళి సరుకులు తీసుకురావయ్యా.
ఇప్పుడు కాదు, 2 రోజులాగు, నువ్వు కోరుకున్నవి తినిపిస్తాను.
ఏంటి, ఇప్పుడు తినాలని కోరిక పుడితే 2 రోజుల తర్వాత తినిపిస్తారా?
అవును, ఆ కోరికను అప్పటి వరకు అలాగే ఉంచుకో.
అప్పుడు ఖర్చు పెట్టేదేదో ఇప్పుడు ఖర్చు పెట్టి తినొచ్చు కదా.
ఏంటి ఖర్చా? అప్పుడు మాత్రం ఎవరు ఖర్చు పెట్టబోతున్నారని?
మరి ఖర్చు పెట్టకుండా ఎలా తింటామత్తయ్యా? అదే మరి నా కొడుకు ప్రతిభంటే అని చురకంటిస్తుంది రామారావుకి. జయమ్మకి కూడా కొడుకు పిసినారితనమంటే నచ్చదు.
మనూరి సుబ్బారావు పెద్ద కూతురు పుష్పవతి అయింది కదా.
ఆ అయితే ఏంటంటా?
ఆ భోజనాలకి వంట చేయడానికి మనల్నే కదా పిలిచాడు. అప్పుడు చేసి పెడతాను, కమ్మగా తిందువులే.
భర్త పిసినారితనం చూసి ఆశ్చర్యపోయింది నాగలక్ష్మి.
ఇప్పుడు అర్థమైందా నా కొడుక్కి నువ్వు చెప్పిన ఆ బీపీ షుగర్ల కంటే కూడా పిసినారితనం అనే పెద్ద రోగముందని? జేబులో నుండి రూపాయి తీసి ఖర్చు పెట్టాలంటే వాడి ప్రాణం విలవిలలాడిపోతుంది. ససేమిరా వాడికి మనసొప్పదనుకో.
మరి డబ్బులు ఊరికే వస్తాయా ఏంటమ్మా? నువ్వు కూడా నీ కోడలికి లేనిపోని ఎక్కించి చెప్తున్నావు. ఆ మాత్రం పిసినారితనం లేకుంటే ముందు ముందు ఇబ్బంది పడతాం.
ఒరేయ్, ముందు ముందు రాబోయే ఇబ్బందుల గురించి ఇప్పుడు ఇబ్బంది పడితే ఎలారా? అయినా మరీ ఇంత పిసినారితనం పనికిరాదు.
నేనంతే, మీ అత్త కోడళ్ళిద్దరూ ఏకమై చెప్పినా మారను. సర్లే, నేను సుబ్బారావు ఇంటికెళ్ళి భోజనాలకి కావలసిన సరుకులు రాయించొస్తాను
అంటూ వెళ్ళిపోతాడు. రామారావుని చూసిన సుబ్బారావు,
రారా రామారావు, నీకోసమే ఎదురు చూస్తున్నా. నువ్వు సరుకులు రాసిస్తే తీసుకురావటమే ఆలస్యం. అందుకోసమే వచ్చాను. ఏ వంటలు పెడితే బాగుంటుందంటావు? మీ ఇష్టం, ఏం పెట్టినా బాగానే ఉంటుంది. మరీ ముఖ్యంగా మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయ పకోడీ మాత్రం తప్పక ఉండాలి. 10 మందికి పెట్టే భోజనాల్లో అవెందుకయ్యా, చాలా ఖర్చవుతుంది. సుబ్బారావు గారు మాటి మాటికి పెడతారా ఏంటి? ఊరబంతి ఎప్పుడో ఓసారి కదా పెట్టేది. అప్పుడు కూడా చెయ్యి దాచుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. మీ ఇంటి భోజనం తిన్నవాళ్ళు తక్కువలో తక్కువ కనీసం 4 నెలలైనా మీ గొప్ప గురించి చెప్పుకోవద్దు. మీకు తెలీదు, బంతి మీద మిరపకాయ బజ్జీ, ఉల్లిపాయ పకోడీ వేశారంటే అబ్బో మహాఘనంగా ఉంటుందనుకోండి. అంతేనంటావా? ఖచ్చితంగా అంతే, మరో మాట లేదు. మీరు మరో ఆలోచన చేయకండి. నా మాట మీద పోండి, నాపై నమ్మకం ఉంచండి. సర్లే, అట్టాగే కానివ్వు. దానికి కావలసిన సరుకులు రాసివు, తీసుకొస్తా.
రామారావు సరుకుల పట్టి రాసి సుబ్బారావుకిచ్చాడు. సరుకుల పట్టి చూసి బిత్తరపోయాడు సుబ్బారావు.
ఇదేంటయ్యా ఇన్నేసి రాసావు? ఆ మాత్రం రాయకపోతే నా ఇంటికి నెల రోజులకి సరిపడా సరుకులు ఎలా వస్తాయి
అని రామారావు మనసులో అనుకుంటుండగా,
ఏంటయ్యా రామారావు, అడుగుతుంటే నీలో నువ్వే గొనుక్కుంటున్నావు? సుబ్బారావు, పెట్టే దగ్గర పిసినరితనం చూపించకయ్యా. నువ్వు అనుకుంటున్నట్టు ఇందులో ఒక్క సరుకు కూడా మిగలదు, అన్నీ అయిపోతాయి. నేను చెప్తున్నానుగా, ఈ మాత్రం వెయ్యకపోతే ఊరందరికీ వంట సరిపోదు. పోయినసారా సీతారామయ్య బిడ్డ కార్యక్రమానికి ఇన్ని సరుకులు పట్టలేదంటగా. ఎవరు చెప్పారు నీకు? అదంతా అబద్ధం. నేనే కదా వంట చేసింది, నాకు తెలీదా? మీకంటే ఎక్కువే రాశాను. ఒక రకంగా చెప్పాలంటే మీకే కాస్త తక్కువ సరుకులు రాశాననుకో.
అట్టగా సర్లే, నువ్వు రాసినట్టే తీసుకొస్తానులే.
ఆ తరువాత రామారావు వెళ్ళిపోతాడు. పుష్పవతి కార్యక్రమం రోజు రానే వస్తుంది. రామారావు తన ఇంట్లో భార్య తల్లితో పాటు వంటకి బయలుదేరుతూ,
ఇదిగో మిగిలిన సరుకులు వేసుకోవడానికి పెద్ద పెద్ద సంచులు తీసుకోండి. అట్టాగే నూనె పోసుకోవడానికి పప్పుల డబ్బాలు పెట్టుకోవడం మర్చిపోకండి.
పెట్టుకున్నాను లేరా, పద.
సుబ్బారావు ఇంటి కొట్టంలో రామారావు వంట చేస్తూ అప్పుడప్పుడు ఎవరూ చూడకుండా సరుకుల్ని తన వెంట తెచ్చుకున్న సంచుల్లో వేస్తుంటాడు.
ఏవయ్యా, ఎవరైనా చూస్తే బాగోదు, మనకి పరువు తక్కువగా ఉంటుంది, వద్దయ్యా.
ఎవరు చూడరు, ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నా ఇలా ఎప్పుడైనా ఎవరికైనా పట్టుబడ్డానా? నీకేం తెలీదులే, నువ్వు ఊరుకో.
అమ్మాయి కోడలా, మనం ఎన్ని చెప్పినా వాడు వినడు. నోరు మూసుకొని మన పని చేసుకోవడం తప్ప చేసేదేం లేదు.
రామారావు వంట పూర్తి చేసి సుబ్బారావు దగ్గర డబ్బు తీసుకుని సరుకులు నింపుకున్న సంచులు తీసుకుని వెళ్తుండగా ఆ సంచులు తెగిపోవడంతో సరుకులన్నీ దొర్లిపోతాయి. సుబ్బారావుతో పాటు గ్రామస్తులు, కార్యక్రమానికి వచ్చిన బంధువులు అందరూ చూసేశారు. రామారావు నీళ్లు నములుతూ బిక్కమొహం వేశాడు. అక్కడున్న వాళ్ళంతా వాళ్ళని అసహ్యంగా చూస్తుండడంతో నాగలక్ష్మికి తల కొట్టేసినట్టవుతుంది.
ఏంటయ్యా రామారావు ఈ పాడు పని? ఇలా చేయడానికి సిగ్గుగా లేదు? వంట రుచిగా చేస్తావని నీకిస్తే మమ్మల్ని దోచుకుంటున్నావా? ఇందుకేనా అన్ని సరుకులు రాసావు? ఇట్ట చేయడానికి బదులు బిచ్చమెత్తుకొని ఊళ్ళోకొచ్చి అడుక్కుంటే నీ ఇంటికి నెలకి సరిపడా తలా కాసిన్ని సరుకులు ముష్టిగా వేసేటోళ్ళం కదా మేము.
అతని మాటలకి సిగ్గుతో తలదించుకున్నాడు రామారావు. చాలా అవమానంగా ఉంది జయమ్మకు నాగలక్ష్మికి. కళ్ల వెంట నీళ్లొస్తున్నాయి. జయమ్మ కోడల్ని చూసి నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది.
ఇక నుండి ఊరోళ్ళం ఎవ్వరం కూడా నీకు వంట కార్యక్రమం ఇవ్వం.
అవమాన భారంతో బాధతో ముగ్గురు ఇంటికొస్తారు.
మీకు సిగ్గు శరం లేకపోవచ్చు, కానీ నాకున్నాయి. ఇంకొక్క క్షణం కూడా నేను మీతో కాపురం చెయ్యలేను. మా పుట్టింటికి వెళ్ళిపోతాను
అని పెట్ట తీసుకుని బయలుదేరబోతుంది.
ఒరే అబ్బాయి, నువ్వింత చేసి నీ పిసినారితనంతో డబ్బు కూడబెట్టి ఏం బాగుపడ్డావు చెప్పు? ఊళ్ళో పరువు పోయింది. కట్టుకున్న భార్య కూడా నిన్ను వదిలిపోతానంటుంది. ఇప్పటికైనా మారరా, నా మాట విను. నీ పిసినారి బుద్ధిని వదిలే.
ఆ కార్యక్రమంలో అవమానం జరిగినప్పుడే నేను మారిపోయానమ్మా. ఈ క్షణం నుండి గౌరవంగా బ్రతుకుతాను. పరాయి వాళ్ల సొమ్ముకు ఆశపడను. నా పిసినరితనాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను.
అనడంతో సంతోషిస్తారు నాగలక్ష్మి, జయమ్మ. రామారావు మారిపోయిన విషయం తెలుసుకుని ఊరివాళ్లు కూడా సంతోషిస్తారు. ఎప్పటిలాగా అతనికే తమ ఇళ్లలో జరిగే వంట కార్యక్రమాలు అప్పగిస్తారు. రామారావు నిజాయితీగా తనకి రావాల్సిన కట్టడి మాత్రమే ఇంటి యజమాని నుండి తీసుకుని మంచిగా వంట చేస్తుంటాడు. రామారావు తనలో వచ్చిన మార్పుని ఆచరణలో కూడా పెట్టడంతో ఇంకా సంతోషిస్తారు నాగలక్ష్మి, జయమ్మ.
అది ఒక పల్లెటూరు. ఆ ఊరి బయట ఒక పాతకాలపు అవ్వ చిన్న పూరిపాక వేసుకుని జీవనం సాగిస్తూ ఉండేది. ఆవిడ వయస్సు 100 సంవత్సరాలు. అయినా ఇప్పటికీ కూడా శారీరకంగా దృఢంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి వంట చేసుకుంటుంది. ఇంట్లో అన్ని పనులు చేసుకుని పొలం వెళ్తుంది. ఆ అవ్వ ఓపిక చూసి ఊరి వాళ్ళంతా ఆశ్చర్యపోతుంటారు. అందరూ పొలంలో పనిచేస్తుంటారు. అవ్వ కూడా కూలి పనికి వెళ్తుంది. ఒక ఆవిడ, అవ్వా, నీకసలు ఇంత ఓపిక ఎక్కడిది? ఇప్పటికీ కూడా వయసులో ఉన్న మాకంటే ఎక్కువ ఓపికతో పనిచేస్తున్నావు. మంచానుండాల్సిన వయసులో కూడా పడుచువాళ్లలాగా పొద్దున్నే లేచి పని చేసుకోవడమే కాక మాతో పాటు పనికి కూడా వస్తున్నావు. ఇంకొక్క మాటలో చెప్పాలంటే మాకంటే ఎక్కువ ఓపికతో నువ్వు మాతోనే పోటీ పడుతుంటే పడుచువాళ్లమైన మేమేమో ఒకరోజు గట్టిగా పనిచేస్తే మరుసటి రోజు మంచానికి అతుక్కుపోతున్నాం.
ఇప్పుడు మీరు తినడానికి తెచ్చుకున్న అన్నం క్యారేజీలని సరిగ్గా మోయడానికి అల్లాడిపోతున్నారు. అదే మేము మీ వయసులో ఉన్నప్పుడు బస్తాలు సైతం ఒంటి చేత్తో లేపి భుజానేసుకొని మైళ్ళ కొద్దీ దూరం మోసేవాళ్ళం.
మరి మీకు మాకు ఆ తేడా ఎందుకంటావు?
దానికి కారణం నా ఆహార పద్ధతులు. మీరు కూడా వాటిని పాటిస్తే నాలాగే బలంగా ఉంటారు. బోలెడంత ఓపిక వస్తుంది.
అలాగా, అవేంటో చెప్పు, మేం కూడా పాటిస్తాం.
నేను మీలాగా పాలిష్ పెట్టిన తెల్ల బియ్యం తినను.
అవునా, మరి ఇంకేం తింటావు?
సద్దన్నం, జొన్నన్నం, వరిగన్నం, రాగి సంగటి, అరికెల అన్నం, సామలు అన్నం, ఊదల అన్నం, కొర్రల అన్నం ఇట్లాంటివి తీసుకుంటాను.
ఇవేమన్నాలు? ఇవి మేమెప్పుడూ వినలేదు, తినలేదు.
ఇవి మా తాత ముత్తాతల కాలం నాటి అన్నాలమ్మాయి. రాగి సంకటి తింటే రాళ్లలాగా గట్టిగా ఉంటారు.
అమ్మో, అలాంటివి మేమెక్కడ తింటాం? అది మీ కాలం వాళ్లకు సరిపోయింది. అయినా నువ్వు తినే ఆ అన్నంలో రుచి పచి ఉండదు, చప్పగా ఉంటుంది.
ఇప్పటి కాలపు ఆహారం మత్తులో పడిపోయి నేను తినే ఆహారంలో రుచి ఉండదని భ్రమపడుతున్నారమ్మాయి. కానీ నిజం చెప్పాలంటే నేను తినే ఆహారంలో ఉన్న రుచి మీరు తినే ఆహారంలో ఎక్కడుంది?
మేం తినే సన్నబియ్యమైతే అలా నోట్లో వేసుకోగానే కమ్మగా గొంతులో జారిపోతుంది తెలుసా?
అందుకే మీ ఒంట్లో ఓపిక కూడా దానిలాగే జారిపోతుంది. మా కాలంలో ఆసుపత్రికి పోయే పని లేకుండా సునాయాసంగా 10 మందిని కనేవాళ్ళం. కానీ ఇప్పుడో ఒకరిద్దరికి అమ్మో అయ్యో అంటూ ముక్కి మూలుగుతున్నారు.
అయినా సద్దన్నం గేదె ఈనిన తరువాత బాగా పాలివ్వటం కోసం దానికి పెడతారు గాని మనుషులు తింటారా? ఈ కాలం వాళ్ళకి ఏం తెలుసు దాని విలువ? ఒకప్పుడు మనుషులు తిన్న వాటిని ఇప్పుడు జంతువులకు పెడుతూ మనుషులేవేవో పనికి మాలిన ఆహారం తింటున్నారు. ఏమో అవ్వా, నువ్వెన్ని చెప్పినా మేం పాటించలేం. ఈ కాలం తిండ్లకి అలవాటు పడిపోయాం. ఓ అవ్వా, నువ్వు పట్టిన పట్టెలో వంగ మొక్కలు నాటాను. ఆ కాయలు కోసుకుంటావేమో, కోసుకోకు. సాయంత్రం ఇంటికెళ్ళేటప్పుడు నేను కోసుకుపోతాను. ఈ రాత్రికి మా ఇంట్లో ఆ కూరే వండాలి. నువ్వు ఊరికే ఇచ్చినా నేను అవి కోసుకోన్లే అమ్మాయి. ఏ, ఎందుకని? నువ్వు కూరగాయలు తినవా ఏంటి? తింటాను, కానీ మీలాగా ఎరువులు మందులు కొట్టిన కూరగాయలు తినను. నా ఇంటి చుట్టూ ఉన్న స్థలంలో కూరగాయలు, ఆకుకూరలు సహజమైన ఎరువులేసి నేనే పండించుకుంటూ వాటినే తింటాను. అట్లాంటివన్నీ తిని ఎక్కువ కాలం బ్రతకాలని తీపి మాకు జీవితం మీద లేదులే. అట్ట నోరు కట్టుకొని ఉండటం కంటే ఉన్నన్నాళ్ళైనా నోటికి నచ్చినవి రుచిగా తినిపోవాలి. నువ్వు పొరపాటు పడుతున్నావమ్మాయి. నేనేదో ఎక్కువ కాలం బతకాలన్న ఆశతో ఇదంతా చెయ్యట్లేదు. ఉన్నన్నాళ్ళైనా సరే ఆరోగ్యంగా ఏ మందులకి మాకులకి బలైపోకుండా చిన్న రోగానికి పెద్ద రోగానికి చీటికి మాటికి ఆసుపత్రుల పాలు కాకుండా బతకాలని ఇట్లాంటివి తింటున్నాను. సర్లే బామ్మ, మీరు తిన్నారంటే తిన్నారులే గాని ఇవన్నీ తినటం ఈ కాలం వాళ్ళమైన మాకు కుదరదులే. అయితే అవ్వ ఊళ్ళో వాళ్ళందరిళ్ళకీ తిరుగుతూ పాతకాలపు ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యంగా, పుష్టిగా, దృఢంగా ఉంటారని చెప్తుంది. కానీ ఎవ్వరూ ఆమె మాట వినరు. అందరూ మారుతున్న కాలం ప్రకారం మందులు బాగా పిచికారీ చేసి పండించిన ఆహారాన్ని తింటుంటారు. జ్వరం, జలుబు లాంటి చిన్న చిన్న రోగాలొచ్చినా సరే ఊళ్ళో వాళ్ళు పలోరుమంటూ ఆస్పత్రికి పరిగెడుతూ అట్టల కొద్దీ మాత్రలు మింగుతున్నా గాని అవ్వ మాత్రం వాళ్ళందరిలాగా మాత్రలు వేసుకోదు. ఆకులు అలములు చేసుకున్న ఔషధాలే తాగుతుంది. ఊరివాళ్లు అవ్వ జీవనశైలిని, పద్ధతుల్ని చాదస్తం కింద, మూర్ఖత్వం కింద లెక్కగట్టి ఆమె ఏం చెప్పినా లక్ష్యపెట్టరు. ఒకరోజు అవ్వ బజారులో వెళ్తుండగా వీరస్వామి కలుస్తాడు.
అబ్బాయి వీరాస్వామి, నిన్న నువ్వు నీ పంటకి మందు కొడుతుంటే చూశాను. ఇదేంట్రా వారం వారం మందు కొడుతున్నావు? అట్టా చేస్తే భూమిలో సారం పోతుంది.
కొట్టకపోతే పంట సరిగా పండదవ్వా, అప్పుడు డబ్బు రాదుగా.
ఈ మందులు కొట్టిన కూరగాయలు తింటే రోగాలొస్తాయిరా. మనిషికి ఎముకల్లో బలం తగ్గిపోతుంది.
తగ్గితే తగ్గనివ్వు, అందరికీ రోగాలు వస్తే నాకు వస్తాయి. ఎట్టా రాసి పెట్టుంటే అట్టా జరుగుద్ది. అయినా ఎన్నో ఏళ్లుగా తింటున్నాం, ఏం కాలేదు. ఇప్పుడు కూడా ఏం కాదు.
నీ ఆరోగ్యం కంటే కూడా పంట దిగుబడి ముఖ్యమా చెప్పు. ఆ మందులకి బదులు సహజమైన ఎరువులేసి పండిస్తే బాగుంటుందిగా.
ఆ చాకరీ ఎవడు చేస్తాడవ్వా? ఇదైతే డబ్బు పోయినా 2 ట్యాంకుల మందు కలిపి పిచికారీ చేసి హాయిగా ఇంటికి పోయి విశ్రాంతి తీసుకోవచ్చు. బజార్లకి పోయి పెత్తనాలు చెయ్యొచ్చు. అట్టా కాకుండా నువ్వు చెప్పిన సహజమైన ఎరువులతో పంట పండించాలంటే రోజంతా పొలంలో పని చేస్తూనే ఉండాలి. అంత తీరిక నాకెక్కడిది
అంటూ వెళ్ళిపోయాడు. ఇలా జరుగుతుండగా అనుకోకుండా ఆ ఊళ్ళోని గ్రామస్తులందరూ ప్రతి ఒక్కరూ ప్రమాదకరమైన జబ్బున బారిన పడతారు. ఒక్క అవ్వ తప్ప. డాక్టర్లు ఎన్ని మాత్రలిచ్చినా ఎన్ని మందులు వేసినా ఆ రోగం తగ్గదు. ఊరి ప్రజలు భయపడిపోతారు. అప్పుడు అవ్వ తనకు తెలిసిన పాతకాలపు పద్ధతుల్లో పండించిన ఆహారాన్ని ఔషధంగా మార్చి ఊరివాళ్లకి జబ్బు విరుగుడు మందుగా ఇవ్వాలని చూస్తుంది. కాని ఊరివాళ్లు ఒప్పుకోరు.
ఇదిగో అవ్వా, పెద్ద పెద్ద చదువులు చదివిన డాక్టర్లు ఇచ్చిన మందులకే ఈ జబ్బు తగ్గట్లేదంటుంటే నువ్వేమో పాతకాలం పద్ధతిలో వండిన వంట తెచ్చి ఇది తింటే జబ్బు తగ్గిపోతుందంటావు. మేమేమైనా పిచ్చోళ్ళమనుకున్నావా? మా చెవిలో పూలున్నాయనుకున్నావా?
నాయనా, నేను చెప్పేది వినండి. ఒక్కసారి నా మాట విని చూసారంటే ఫలితం మీకే తెలుస్తుంది. మాకేమొద్దు పో.
ఆ అవ్వ అంతగా చెప్తుందిగా, ఓసారి విని చూద్దాం. ఎట్టాకు ఈ మందులకి మన జబ్బు తగ్గట్లేదు. అవ్వ చెప్పినట్టు కూడా చేసి చూద్దాం. తగ్గితే తగ్గింది, లేదంటే ఎప్పట్లాగే మన మందుల్నే మనం వాడుకుందాం. చేసేదేం లేదు, మనకు వేరే దారి కూడా లేదుగా. మేము నమ్మం, నువ్వు కావాలంటే విను. అవ్వా, వాళ్ళు వినకపోతే వినకపోయారు, నేను నీ మాట వింటాను
అనగానే అవ్వ సంతోషించింది.
నీకు ఖచ్చితంగా జబ్బు తగ్గుతుంది నాయనా. నా మాట మీద నమ్మకం ఉంచు. ఇదిగో ఈ ఆహారం తిను
అని తాను తెచ్చిన పాతకాలపు పద్ధతిలో వండిన ఆహారాన్ని పెట్టింది. అతను తింటాడు. ఆశ్చర్యంగా 2 రోజుల్లోనే అతని జబ్బు తగ్గిపోయింది. అది చూసి ఊరివాళ్లు ఆశ్చర్యపోయారు. వాళ్లకి కూడా నెమ్మదిగా అవ్వపై నమ్మకం కలిగింది. అవ్వ మాట వింటారు. ఆవిడ పాతకాలపు పద్ధతిలో వండిన వంటలు తింటారు. దాంతో ఊరివాళ్లందరి జబ్బు కూడా తగ్గిపోతుంది. అప్పుడు తెలుసుకుంటారు ఊరివాళ్లు పాతకాలపు వంటల యొక్క గొప్పతనం. అవ్వకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇన్నాళ్ళు అవ్వ మాట లెక్క చేయని వాళ్ల మూర్ఖత్వానికి మొహం చిన్నబుచ్చుకుంటారు.
పాతకాలం పద్ధతుల్లో వండిన వంటలంటే ఈ రోజుల్లో లాగా ఒట్టి కడుపు నింపుకునేవే కాదు నాయనా. వాటిలో ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో ఔషధ గుణాలుంటాయి.
అని వాళ్లకి హితబోధ చేస్తుంది అవ్వ. ఆ రోజు నుండి ఊరివాళ్లు కూడా అవ్వ మాట ప్రకారం పాతకాలపు పద్ధతుల్లో వంటలు చేయటం మొదలెడతారు.